Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ పచ్చిపులుసు అండి. మనకి ఎండాకాలం అనగానే పచ్చిపులుసే గుర్తొస్తుందండి, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. ముందుగా ఒక కప్పు తీసుకొని ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకోవాలండి. ఒక పావు కప్పు పల్లీలు, పది నుంచి పదిహేను దాకా పచ్చిమిర్చి అండి. మనం ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కొద్దిగంత కరివేపాకు, కొత్తిమీర. మనం ఇలా కడాయి పెట్టుకొని పల్లీలను వేంపుకోవాలండి. దాంట్లోనే పచ్చిమిర్చిని ఇలా మనం ఆయిల్ వేసుకోకుండా వేంపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేంపుకొని మిక్సీ పట్టుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇంకా వైపు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని పోపు దినుసులు, ఆనియన్స్ కొద్దిగంత వేంపుకోవాలండి. కరివేపాకు రెమ్మలు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కొద్దిగంత వేంపుకొని దాంట్లోకి చింతపండు గుజ్జును వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగంత కొత్తిమీరను వేసుకుంటే మనకి పచ్చిపులుసు రెడీ అయిందండి. కా రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మనం ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇలా చేసి పెట్టండి, చిన్నపిల్లలు కూడా వద్దనకుండా తింటారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.